హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జ్వరం రావడానికి మేజర్ రీజన్స్ ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా జ్వరం ఏంటంటే మనకి చాలా వరకు మంచి చేస్తుంది. చాలామంది జ్వరం రాగానే దాన్ని తగ్గించే ప్రయత్నం అయితే చేస్తారు. అదేంటండి మేము జ్వరం వచ్చి ఇబ్బంది పడితే జ్వరం మంచిగా చేస్తారని మీరు అనుకోవచ్చు. జనరల్గా ఏంటంటే మన బాడీలో ఏదైనా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ అదేవిధంగా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఈ జ్వరం అనేది మనకి వస్తుందన్నమాట. ఈ జ్వరం రావడానికి కారణం ఏంటంటే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేషన్ అవుతుందన్నమాట. ఏదైతే జ్వరానికి అగైనెస్ట్గా పోరాడుతుందో మన బాడీలో ఒక మిలిటరీ ఉంటుందన్నమాట. ఈ వైరస్కి, బ్యాక్టీరియాకి, అదేవిధంగా ఇన్ఫెక్షన్కి ఆపోజిట్గా పోరాడుతుందన్నమాట. అలా పోరాడినప్పుడు మాత్రమే ఫస్ట్ వచ్చే సిమ్టమ్ ఏంటంటే ఈ వై ఈ ఫీవర్ అనమాట, ఈ జ్వరం. ఈ జ్వరం రావటం వల్ల మన బాడీలో ఏదో జరుగుతుందనేది మనకి తెలుస్తుంది. జనరల్గా ఏంటంటే ఈ మధ్య జ్వరం రాగానే డే వన్ నుంచి, మొదటి రోజు నుంచి యాంటీబయాటిక్స్ అనేది పిల్లల్లో, పెద్దల్లో, వృద్ధుల్లో అయితే ఉపయోగిస్తున్నారు. ఇలా చేయడం చాలా వరకు చాలా పెద్ద తప్పు. దీనివల్ల ఏమవుతుందంటే మీ బాడీలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది వస్తుందన్నమాట. ఫస్ట్ మీరు యాంటీబయాటిక్స్ ఎలా వాడాలంటే త్రీ డేస్ అనేది వెయిట్ చేయాలి. ఏ ఫీవర్ వచ్చినా కూడా ఎమర్జెన్సీ కండిషన్లో డే వన్ నుంచి డాక్టర్ని కన్సల్ట్ కావాలా. రెగ్యులర్గా వచ్చే ఫీవర్స్ అప్పుడు త్రీ డేస్ వెయిట్ చేశాక దానికి సంబంధించిన బ్లడ్ టెస్టులు, ఇతర ఇతర టెస్టులు చేశాక అప్పుడు ఏ రకమైన యాంటీబయాటిక్స్, ఏ రకమైన వైరల్ డ్రగ్స్ పెట్టాలో అనేది డాక్టర్ అయితే డిసైడ్ చేస్తారనమాట. ముందు ముందుగానే మీరే యాంటీబయాటిక్స్ వేసుకోవడం వల్ల అది వైరలా, బ్యాక్టీరియలా, ఇన్ఫెక్షనా అనేది తెలియదు అనమాట. మీరు యాంటీబయాటిక్స్ అయితే వేస్తారు, దానికి పని చేయవు. మీరేమనుకుంటారు, చూద్దాం కదా అనే ఉద్దేశంతో ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అది వైరస్ వల్ల వచ్చిన ఫీవర్ అనుకోండి, మీరు బ్యాక్టీరియాలకు సంబంధించిన యాంటీబయాటిక్స్ వేస్తారు. అప్పుడు దానిపైన రిజల్ట్ ఏమీ ఉండదు. ఎప్పుడైతే మీకు ఫీవర్ వస్తుందో త్రీ డేస్ వెయిట్ చేసిన తర్వాత మీ డాక్టర్ని కన్సల్ట్ అయితే దానికి సంబంధించిన బ్లడ్ టెస్టులు, ఇతర ఇతర టెస్టులు చేసినాక దాన్ని డిసైడ్ చేస్తారు ఏం పెట్టాలి, యాంటీవైరలా యాంటీ బ్యాక్టీరియలా అనేది డిసైడ్ చేసి దానికి సంబంధించిన యాంటీబయాటిక్స్ పెడతారు. అలా కాకుండా మీకు నచ్చిన వేసుకుంటే పెద్ద రిజల్ట్ ఉండదు, రెసిస్టెన్స్ వస్తుంది. రెసిస్టెన్స్ అంటే బాడీ దానికి అలవాటు పడిపోతుంది. ఆ అలవాటు పడితే ఏమవుతుందంటే రేపు నిజంగానే ఆ బ్యాక్టీరియాకి సంబంధించిన జ్వరం వస్తే అప్పుడు మీరు ఈ యాంటీబయాటిక్స్ వేసినా కూడా పెద్ద రిజల్ట్ అనేది ఉండదు అనమాట. అప్పుడు డోస్ పెంచి రాయాల్సి ఉంటుంది. డోస్ పెంచి రాసినప్పుడు మీ కిడ్నీ, లివర్ పైన, ఇతర ఆర్గాన్స్ మీద ఒత్తిడి అయితే పడుతుంది. దానివల్ల మీ బాడీకి రిస్క్, రిజల్ట్ కూడా పూర్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా జ్వరం రాగానే డే వన్ నుంచి, మొదటి రోజు నుంచి యాంటీబయాటిక్స్ మీ పిల్లల్లో కానీ పెద్దల్లో, వృద్ధుల్లో అనేది ఉపయోగించకండి. డాక్టర్ని కన్సల్ట్ అయితే దానికి సంబంధించిన యాంటీబాడీస్ యాంటీ సారీ యాంటీబయాటిక్స్ కానీ యాంటీవైరల్ డ్రగ్స్ కానీ ప్రిస్క్రైబ్ చేస్తారు. మరి మీరు అన్నారు కదా అండి జ్వరం రావడం మంచిది, అదే విధంగా అంటే ఇప్పుడు ఉదాహరణకి మన బాడీలో ఒక వైరస్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఇతర ఇతర ఇన్ఫెక్షన్లు ఎంటర్ అయినప్పుడు బాడీ ఆటోమేటిక్గా పోరాడుతుంది. పోరాడినప్పుడు ఈ ఫీవర్ అనే సిమ్టమ్ రాకపోతే ఏమవుతుందంటే మన బో బాడీ ఎంతసేపు పోరాడగలుగుతుందో అంతసేపు పోరాడుతుంది. దానికి సపోర్ట్ అనేది కూడా కావాలి బయట నుంచి. మనం ఆ టైంలో డైట్ ఏం తీసుకోవాలి, ఏ మెడికేషన్స్ తీసుకోవాలి అనేది ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మాత్రమే డిసైడ్ చేయగలుగుతాం అనమాట. ఈ జ్వరం రావడం వల్ల నా లోపల ఏదో ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి దానికి ట్రీట్మెంట్ మనం తీసుకోవడం మొదలు పెడుతుంది. దానికి సపోర్టివ్గా ఇటు బాడీ పోరాడాలి, ఇటు బయట నుంచి మనం సపోర్ట్ చేయాలి. అప్పుడే దాని నుంచి మనం బయటపడగలుగుతాం అనమాట. ఈ రకంగా ప్రతి ఇబ్బంది వల్ల మే ఫస్ట్ వచ్చే సిమ్టమ్ ఏంటంటే ఫీవర్ అనమాట. ఈ విధంగా మనకి చాలా వరకు ఈ ఫీవర్ అనేది మంచి చేస్తుంది అనమాట. ఈ సిమ్టమ్స్ తెలవకపోతే ఏమవుతుందంటే, ఉదాహరణకి నాకు ఒక డెంగ్యూ వచ్చిందనుకోండి. డెంగ్యూ వచ్చినప్పుడు లోపల లోపల ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి, నా బాడీ సిస్టమ్ అనేది, నా ఇమ్యూన్ సిస్టమ్ అనేది యాక్టివేట్ కాకుండా నాకు సిమ్టమ్స్ ఏం కనపడలేదు, లోపల లోపల ఏదో జరుగుతుంది. అప్పుడు లోపల లోపల పీసీ పడిపోయి సడన్గా నేను డెత్ అయ్యే అవకాశం ఉంటుంది, ఇంటర్నల్గా బ్లీడింగ్ అయ్యి చచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఈ సిమ్టమ్స్ రావడం వల్లనే మనం జాగ్రత్త పడి ట్రీట్మెంట్ అనేది తీసుకుంటాం అనమాట. దానివల్ల మన బాడీకి ఈ ఫీవర్ అనేది చాలా వరకు మంచి చేస్తుంది. ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అదేవిధంగా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.